హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మేము సేమియా చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటామో చూడండి. సేమియాని అయితే ఫ్రై చేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నా. వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించు ఒక గిన్నె ఒక గిన్నె పెట్టుకొని పాలు అయితే పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. మీరు ఎంత స్వీట్ తింటారో అంత వేసుకోవాలి షుగర్. ఖర్జూర, కిస్మిస్, ఇలాచి, వీటి పేరు అయితే నాకు తెలియదు, ఇవైతే వేసుకుంటున్నా. పాలు బాగా మసిలినాక సేమియా వేసుకో. పాలైతే మస్ మసిలినాయి, సేమియా వేసుకుంటున్నా. సేమియాని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. రెడీ అయితే అయింది, తింటున్నాం.
సేమియా అయితే రెడీ అయిపోయింది, ఇక తింటున్నాం.
సూపర్ ఉంది టేస్ట్. మీరు సుధా ఒకసారి ట్రై చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే jogumadhu YouTube channel అయితే subscribe చేసుకొని, ఫాలో చేసుకొని, షేర్ చేయండి.
Bye friends.